హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులకు భారీ శుభవార్త అండి. అంటే ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్లు అయితే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలిపిందండి. మీరు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న అప్లికేషన్ అయితే వచ్చేసింది. సో మనకు ఆల్రెడీ ఇంతకు ముందే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి అప్లికేషన్ మాత్రమే వచ్చింది. కానీ ఎప్పుడు అప్లికేషన్ ఇవ్వాలో ఆ డేట్ మాత్రం సైట్ అయితే ఓపెన్ కాలేదు మనకు. సో ఎప్పుడు సైట్ అనేది ఓపెన్ అవుతుంది, మీరు ఎప్పుడు అప్లై చేసి ఇవ్వాలి, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా గత ప్రభుత్వంలో చాలామంది అయితే అప్లై చేశారు. నిన్న మనకు మొన్న ఇచ్చిన పెన్షన్లో మాత్రం ఈ ఆగస్టు నెలలో ఇచ్చిన పెన్షన్లో కొంతమందికి అయితే వచ్చాయండి. మరి కొంతమందికి దీనికి సంబంధించి రాలేదు. మరి వీరికి సెప్టెంబర్ నెలలో వస్తాయా లేకుంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా, ఈ పూర్తి వివరాలు పెన్షన్కు సంబంధించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఖచ్చితంగా కూడా ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా చాలా చాలా ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలున్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ ఓం శక్తి జ్యోతిష్యాలయము గురూజీ గారు రాజు గారండి. మీకు మీ ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా కూడా సకల సమస్యలను పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, విదేశీ ప్రయాణము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతానం కలగకపోవడం, ఎంత సంపాదించినా నిలవకపోవడం, ఇట్లాంటి కుటుంబ సమస్యలు ఎన్నున్నా సరే గురూజీ గారు మీకు కేవలం 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో కూడా మాట్లాడొచ్చు. గురూజీ గారు నంబర్ వచ్చేసి 9550009560. ఈ నంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా గురూజీ గారు అయితే మీతో మాట్లాడతారండి. నమ్మకంతో కాల్ చేయండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు కదండి, కొత్త పెన్షన్దారులకు ఇన్ని రోజులుగా మేబీ ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి కొత్త పెన్షన్లు అని ఎదురు చూస్తున్నారు కదా, వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపిందండి. ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలో, సో మనకు పెన్షన్లు వచ్చేసి చాలా రకాల పెన్షన్లు అయితే ఉన్నాయండి. సో కల్లుగీత కార్మికులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ట్రాన్స్జెండర్స్ కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు కావచ్చు, వికలాంగులు కావచ్చు, సో చాలా రకాల ఈ పెన్షన్దారులు అయితే ఉన్నారు. కాబట్టి నేను కొన్ని పేర్లే చెప్పానండి, అన్ని పేర్లు చెప్పలేదు అనుకోవద్దు. సో అందరికీ సంబంధించి పెన్షన్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వంగా ఎన్ని పెన్షన్లు అయితే ఉన్నాయో వారందరి గురించి అయితే చెప్తున్నానండి. సో వారికి సంబంధించి మనకు అప్లికేషన్ అనేది వచ్చేసిందండి. అప్లికేషన్ వచ్చిందే కానీ ఆ సైట్ అనేది ఓపెన్ కాలేదు.
ఆ అప్లికేషన్ వచ్చినప్పుడే మంత్రి గారు ఏం చెప్పారంటే కీలక నిర్ణయం అయితే జారీ చేశారండి. ఏం చెప్పారంటే ఈ అప్లికేషను ఎవరైనా సచివాలయంకి అప్లై చేసి తీసుకొస్తే తీసుకోండి అని అయితే మాట కూడా ఇచ్చేశారు అప్పట్లోనే. కానీ ఒకటండి, వాళ్ళు తీసుకోండి అన్న పాట, వాళ్ళు తీసుకున్న పాట మీకైతే అప్లై కాదు. అందుకే చెప్తున్నాను, మీరు ముందుగా కూడా ఇంతకు ముందు ఎవరైనా కనుక ఇచ్చుంటే సో అవన్నీ కూడా యూస్ఫుల్, not useful అండి. సో అవైతే మీకు వర్క్ అవ్వవు. కానీ ఇప్పుడు మనకు అప్లికేషన్ అనేది మీరు ఇవ్వచ్చు, సైట్ కూడా ఓపెన్ అయిపోయింది. సో అది కూడా ఎప్పటి నుంచి అంటే ఆగస్టు 15వ తారీఖు నుంచి దీనికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. అప్పుడు ఎవరైతే నేను చెప్పిన వాళ్ళందరూ పెన్షన్దారులు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో సో వారందరూ కూడా అప్పుడైతే మీ అప్లికేషన్ తీసుకోండి. నేను ముందు వీడియోలో చెప్పాను అప్లికేషను. ఆ అప్లికేషన్ అనేది మీకు నెట్ సెంటర్లో దొరుకుతుందండి. నెట్ సెంటర్కి వెళ్తే పెన్షన్కి అప్లికేషను, అప్పుడు వాళ్ళు అడుగుతారు మీరు ఏ పెన్షన్కి, వృద్ధుల, వితంతువుల, వికలాంగుల, కళ్ళుగీత కార్మికుల, చర్మకారుల, సో చాలా రకాల మనకు పెన్షన్లు అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఏ రకమైనటువంటి పెన్షన్లు అని అడుగుతారు. సో వాళ్ళు మీకు ఆ అప్లికేషన్ అనేది ఇస్తారండి. ఆ అప్లికేషన్ని ఎలా ఫిలప్ చేయాలో మొత్తం నేను చాలా చాలా క్లియర్గా చెప్పానండి, ముందు వీడియోలో చెప్పున్నాను. ఆ వీడియో మీరు చూడాలి అంటే సో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతానండి, అక్కడికి వెళ్ళైతే మీరు చూడొచ్చు అనమాట. సో అక్కడ చూసి దాన్ని ఆ విధంగా ఫిలప్ చేసుకోవాలి. దానికి ఏమేమి కావాలో కూడా మొత్తం అందులోనే ఉన్నాయి. సో మీకు తెలియకపోతే మళ్ళీ కూడా ఒకసారి అయితే చెప్తానండి. Aadhaar card, ration card, Aadhaar card, ration card అనేది కంపల్సరీ అండి. అలాగే మీరు దేనికి సంబంధించి పెన్షన్ అనేది తీసుకోవాలి అనుకుంటున్నారు, వికలాంగుల, వితంతువుల, ఒంటరి మహిళ, సో మనకు ఎన్నో రకాల సమస్యలు అయితే ఉంటాయి. దేనికి తీసుకోవాలనుకుంటున్నారు దానికి సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్ అనేది ఉండాలండి. వికలాంగులు కనుక అయినట్లయితే ఖచ్చితంగా మీ దగ్గర పర్మనెంట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇంతకుముందు అలా కాదండి, కానీ పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఆ పర్మనెంట్ సర్టిఫికేట్ లేక ఈ ఆగస్టు నెలలో చాలా మందికి పెన్షన్లు అయితే రద్దు చేశారండి. పెన్షన్దారులకు, వికలాంగులకు ముఖ్యంగా చెప్తున్నాను, వికలాంగులకు. సో కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు మాత్రం పర్మనెంట్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. పర్మనెంట్ అనేది సదరన్ సర్టిఫికేటు 40% కంటే ఎక్కువగా ఉన్నది కనుక లేకపోతే మీకు పెన్షన్ అనేది ఇవ్వరన్నమాట. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి మీరు పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ కాదు, మీ పేపర్ అయితే మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. సో నేను చెప్పింది అర్థమైంది కదా.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీరు దేనికి సంబంధించి పెన్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించి సర్టిఫికేట్ అనేది తీసుకోండి. అవి తీసుకున్న తర్వాత caste to income కూడా కంపల్సరీ అండి. ఇవన్నీ కూడా మీరు ఇంకా మనకి ఇంకా పెద్ద టైం కూడా లేదు, ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. ఈ 10 రోజుల్లో ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఆగస్టు 15వ తారీఖు నుంచి దీనికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ చేస్తారు. మీరు 16వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చండి. ఏం లేదండి, ఆ అప్లికేషన్ ఫిలప్ చేశారా, దీంతో పాటు మీ Aadhaar, ration card, caste, income, మీ సర్టిఫికేటు అన్ని జెరాక్స్లు పిన్ చేసుకున్నారా, ఎత్తుకొని పోయి అక్కడికి ఇచ్చేసారా. సో వీలైనంత వరకు మిమ్మల్ని అక్కడనే పెట్టి సైట్ ఓపెన్ చేసి ఫిలప్ చేస్తారు, లేకుంటే వాళ్ళు తీసుకొని తర్వాత ఫిలప్ చేస్తామనేది చెప్తారనమాట. సో ఇదన్నమాట మీరు ఎలా అప్లై చేసుకోవాలో క్లియర్గా చెప్పాను కదా. నెక్స్ట్, గత ప్రభుత్వంలో చాలామంది అయితే పెన్షన్కి అప్లై చేశారు. లాస్ట్ టైం కూడా మాకు వస్తుందని అడిగారు. సో కొంతమందికి అయితే మనకు ఈ ఆగస్ట్ నెలలో అయితే వచ్చేసేయండి పెన్షన్లు, మరి కొంతమందికి అయితే రాలేదు. ఎందుకు రాలేదు అంటే అప్పట్లో మీరు మంజూరు కాలేదన్నమాట, మీ పెన్షన్ అనేది శాంక్షన్ అవ్వలేదు. సో అందుకని చెప్పి ఈ ఆగస్ట్ నెలలో గత ప్రభుత్వంలో ఎవరికైతే శాంక్షన్ కాలేదో అందుకే ఈ ఆగస్ట్ నెలలో రాలేదండి. వారందరూ కూడా మళ్ళీ మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలండి. అప్లికేషన్ పెట్టుకుంటే కానీ మీకు రాదు. గత ప్రభుత్వంలో పెట్టాంలే అది వస్తుంది అని మాత్రం అస్సలు అనుకోవద్దండి. గత ప్రభుత్వంలో పెట్టినటివి కేవలం శాంక్షన్ అయినట్టు మాత్రమే ఈ ఆగస్టు నెలలో వచ్చాయి. శాంక్షన్ కానివన్నీ కూడా రద్దు చేసేస్తుంటారండి. సో గత ప్రభుత్వంలో ఎవరైతే పెట్టారో వారందరూ కూడా మళ్ళీ కూడా ఇప్పుడైతే ఆగస్టు 16వ తేదీ నుంచి అప్లికేషన్ అనేది పెట్టుకోండి. మీకు వెంటనే అప్లికేషన్ అనేది కనుక పెట్టుకుంటే సో నెక్స్ట్ రాబోయే సెప్టెంబర్ నెలలో మీకైతే పెన్షన్ వస్తుంది. సో అప్లికేషన్ పెట్టుకునే ముందు మీ అందరికీ ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఎలాంటి తప్పులు లేకుండా పర్ఫెక్ట్గా పెట్టండి. అలా పెడితే మీకు సెప్టెంబర్ నెలకంతా కూడా మళ్ళీ వస్తుంది. మీరు అలా కనుక పెట్టలేనట్లయితే అది రిజెక్ట్ అయ్యి మళ్ళీ రిటర్న్ వస్తుందండి. అప్పుడు మళ్ళీ పెట్టుకోవాలి. మళ్ళీ కూడా మళ్ళీ పెట్టుకుంటే అలా అలా మీకు 2-3 నెలలు కూడా అయిపోద్ది. ఎందుకు వేస్ట్ కావాలి? ప్రతి నెల మీకు ఆర్థిక సహాయంగా 4,000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి, సో 4,000 ఇస్తున్నారు, 6,000 ఇస్తున్నారు, 10,000 ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు, 15,000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఆ డబ్బులు ఎందుకు పోవాలండి? అందుకే మీరు అప్లై చేసుకునేటప్పుడు క్లియర్గా, క్లారిటీగా, పర్ఫెక్ట్గా అప్లై చేసుకోండి. అప్పుడు మీకు డబ్బులు వస్తాయి. అలాగే 50 సంవత్సరాల వాళ్ళు కూడా అండి, నేను మర్చిపోయాను, 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి, అందరూ కూడా 16వ తారీఖు నుంచి అప్లై చేసుకుంటే మీకైతే సెప్టెంబర్ నుంచి పెన్షన్ అనేది వస్తుంది. ఓకేనండి, చూశారు కదా. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.